నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్ళ నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ ఒకటే ప్లాన్, రేవంత్ ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నం జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ మధ్యకాలంలో కేటీఆర్ చెప్తున్నటువంటి కథలు కూడా కొంత ఖచ్చితంగా రేవంత్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం జరుగుతుందా అన్న అనుమానాలు కూడా రేకెత్తిస్తుంది. సో ఈ నేపథ్యంలో నిజంగానే బీఆర్ఎస్ లో రేవంత్ ప్రభుత్వాన్ని, రేవంత్ సర్కార్ని పడగొట్టే ప్లాన్ ఏమన్నా జరుగుతుందా, ఏం జరుగుతుంది మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే. సార్, తాజాగా కేటీఆర్ చెప్తున్నటువంటి కథలు చూస్తా ఉంటే నిజంగానే రేవంత్ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు ఏమైనా ప్లాన్ జరుగుతుందా అని అనిపిస్తుంది.
నమస్తే రాజేష్. హ్మ్. హ్మ్. ఆ!
ఏమంటారు?
రోజు మనం గనక కేటీఆర్ మాటలు వింటే, హరీష్ రావు మాటలు వింటే, ఆహ్, లేదా ఆ పార్టీకి సంబంధించిన మరి కొంతమంది ముఖ్యుల మాటలు వింటే, అవి నమ్మితే ఆహ్, నిజంగానే రేవంత్ రెడ్డి ప్రభుత్వం పని అయిపోయిందా బాబు, ఇక రేపో మాపో అయిపోతుంది. ఆహ్, ఇక బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. కానీ రాజ్యాంగంలో ఆ వెసులుబాటు లేదు. ఓకే. ఆహ్, మనకు ముఖ్యమంత్రి నచ్చలేదు, ఆహ్, ముఖ్యమంత్రి పట్ల మనకి ఇష్టం లేదు అని ఎవరైనా అనుకున్నా కూడా ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఎన్నికలు వస్తేనే మళ్ళీ ఎవరు ముఖ్యమంత్రి, ఎవరు అధికారంలోకి వస్తారనేది మనకు తె- తెలిసే అవకాశం ఉంటుంది. ఇది ఇది మనందరికీ తెలిసిన చాలా ప్రాథమిక సూత్రం.
అవును.
దీన్ని ఇప్పుడు కేటీఆర్ ఎట్లా అంటే, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఏం చేస్తున్నాడంటే, నల్గొండలో మన జరిగిన సభలో, అంతకు ముందు కూడా కొన్ని సందర్భాల్లో ఆయన చేసిన ఒక స్టోరీ నేరేషన్ ఎట్లా ఉందంటే, ఆయన ఒక చోటుకి వెళ్తున్నాడు, దాంట్లో ఒక ఆటో డ్రైవర్ కనిపించాడు. ఆ ఆటో డ్రైవర్తో నేను మాట్లాడాను, ఎట్లా ఉంది మార్పు, ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లా ఉంది అని మాట్లాడాను. పరమ చెత్తగా ఉంది, చండాలంగా ఉంది, మీరు ఉన్నప్పుడే బాగుండేది, బాగుంది అని అతను అన్నాడు. మరి ఏం చేద్దామని నేను అడిగాను. దానికి ఆయన మాట్లాడుతూ, ఎవరు ఒక ఆటో డ్రైవర్ మాట్లాడుతూ, దీంట్లో మరి ఈ ఈ ఈ ప్రభుత్వం పోవడానికి ఏదైనా ఉపాయం లేదా అని అతను అడిగాడు.
పోయి పోయి కేటీఆర్ని అడగాలి.
కేటీఆర్ అంటే ఆయన అడిగాడు అని కేటీఆర్ చెప్పిన స్టోరీ చెప్పాడు, ఆయన అన్నాడు. అయితే నేనేం చెప్పానంటే, సాధ్యం కాదు, మనకు ఎలక్షన్ సంబంధించి ఒక ప్రాసెస్ ఉంటుంది, మళ్ళీ నాలుగేళ్ల దాకా ఆగాల్సిందేనంటే అతను బాగా నిట్టూర్చాడు అనేది ఈ మొత్తం స్టోరీ నేరేషన్. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆటో డ్రైవర్ చెప్పాడా, ఇంకొక కార్మికుడు చెప్పాడా, ఇంకొక రైతు చెప్పాడా అనేది వేరే విషయం. బీఆర్ఎస్ పార్టీ చాలా పకడ్బందీగా ఇటువంటి ప్రచారంలో, ఇటువంటి ప్రాపగండలో వాళ్ళు బాగా నిష్ణాతులు. అందులో ఎవ్వరికి ఏ రకమైన సందేహం అక్కర్లేదు. వాళ్ళు ఈ అంటే ఉన్నదాన్ని లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా ప్రూవ్ చేయడం కానీ, లేకుంటే ఆ రకమైన ఒక ప్రచారాన్ని సృష్టించి దాన్ని ప్రజల్లోకి బలంగా వదలడం కానీ, బలంగా దాన్ని ప్రచారం చేయడం కానీ, దీంట్లో వాళ్ళు చాలా ఎక్స్పర్ట్స్ బీఆర్ఎస్ వాళ్ళు. అందులో భాగంగానే ఇప్పుడు ఏంటంటే, మీరు అసెంబ్లీ సమావేశంలో గమనించారు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయిపోయాడు, రేవంత్ రెడ్డి ప్లేస్లో మరొకరైతే బాగుండేది, ఈ రకమైన ధోరణి కూడా బీఆర్ఎస్లో ఉంది.
ఆఖరికి మారుస్తారన్న ప్రచారం కూడా చేస్తున్నారు.
మారుస్తారు, మార్చబోతున్నారు. అండ్ మీరు ఇంకా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మీడియా కావచ్చు, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా పనిచేసే సుపారీ మీడియా కావచ్చు, వాళ్ళు చేస్తున్న ప్రచారం కూడా ఏంటంటే ఈ మధ్యకాలంలో నేను చదివాను ఏంటంటే ఢిల్లీకి వీళ్ళు వెళ్తున్నట్టుగా, ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒకసారి వెళ్ళినట్టు, అండ్ భట్టి ఇంకొక రెండు మూడు సార్లు వెళ్ళినట్టు, అట్లాగే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ అసలు రేవంత్ రెడ్డికి దొరకడం లేనట్టు, భట్టి కానీ ఉత్తమ్ కానీ మరికొంతమంది మంత్రులు, ఈవెన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా, వీళ్ళంతా ముఖ్యమంత్రి పదవిని ఆశిస్తున్న వాళ్ళని వీళ్ళు వాళ్ళుగా కూడా ఈ క్యాంపెయిన్ చేస్తున్నారు. వీళ్ళు ఢిల్లీకి వెళ్ళి అక్కడ రాహుల్ గాంధీని రహస్యంగా కలుస్తున్నట్టు, అట్లాగే ఆ పార్టీకి సంబంధించిన కీలకమైన నాయకుడు రాహుల్ గాంధీకి సెక్రటరీగా పనిచేస్తున్న ఏసీసీ జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ని కలిసినట్టు, రేవంత్ రెడ్డి మీద రకరకాలుగా ఫిర్యాదులు చేస్తున్నట్టు, వెదర్ it is Musi డెవలప్మెంట్కి సంబంధించిన ప్రాజెక్ట్ ఇష్యూ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వీ వీటన్నిటికి సంబంధించి వాళ్ళు అంటే ఆ రకంగా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడిగితే ఆయన కావాలనుకుంటే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకదు అని అనుకోవడం కంటే మూర్ఖత్వం, అమాయకత్వం ఇంకొకటి లేదు.
ఎస్
నేను మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం, వాళ్ళకు ఉన్నవే మూడు రాష్ట్రాలు.
అవును
సో మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎప్పుడైనా వాళ్ళ అపాయింట్మెంట్ అడిగితే ఇవ్వకుండా ఉండే అవకాశం లేదు.
అవును
కానీ బీఆర్ఎస్ చేస్తున్న ప్రాపగండ ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పతారా అక్కడ తగ్గింది, పతారా అంటే పరపతి ఎక్కడ హైకమాండ్ దగ్గర, కనుక వాళ్ళు వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడానికి ఏమైనా ఎఫర్ట్ పెడుతున్నారేమో అని చెప్పి వీళ్ళ మనసులో ఉన్న కొంతమంది పేర్లను వదులుతున్నారు, అయితే బయటకు వదులుతున్నారు మార్కెట్లోకి. అది మల్లు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, లేకుంటే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఇటువంటి వాళ్ళ పేర్లను కూడా ఫ్లోట్ చేస్తూ అంటే ప్రచారంలోకి పెడుతూ రేవంత్ రెడ్డికి ఆల్టర్నేటివ్గా వీళ్ళంతా ఉన్నారు అని చెప్పడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
దీనికి అంతటికీ ఒక మూలం ఏంటంటే రేవంత్ రెడ్డి చాలా స్ట్రాంగ్, అంటే స్ట్రాంగ్ అవుతున్నాడు. సో ఆయన మరింత బలోపేతమైతే పొలిటికల్గా రాజకీయంగా చాలా బలమైన శక్తిగా మారితే మనకు ప్రమాదం గ్యారంటీగా. రెండు వేల ఇరవై మూడులో లాగానే మళ్ళీ అటువంటి స్ట్రాటజీస్ ఏమైనా అమలు చేస్తాడేమో, మనం మళ్ళీ అధికారంలోకి రాకుండా పోతామేమో అనే ఒక భయంలో వాళ్ళు ఏంటంటే ఈ రకమైన క్యాంపెయిన్ మొదలుపెట్టారు. అందువల్ల ఏంటంటే ఈ ఆటో డ్రైవరు ఎపిసోడ్, ఇంకొక నేరేషన్, ఇంకో నేరే ఇదంతా నేరేటివ్ అంతా కూడా ఏంటంటే ఇది ప్రాపగండాలో ఒక ఒక భాగం అన్నమాట. అంటే అవతల అవతలి పార్టీ అంటే ప్రత్యర్థి పార్టీలో లుకలుకలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఎవరికి పుసకడం లేదు, మంత్రులంతా కొట్టుకుంటున్నారు, ఈ రకమైన దృశ్యాలు వాళ్ళు చూడాలనుకున్నారు. బట్ అది భిన్నంగా జరుగుతుంది. మీరు గమనిస్తే గడిచిన పదమూడు నెలలుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సుస్థిరంగా ఉంది రాజకీయంగా. ఓకే, దీనికి కారణం ఏంటంటే బేసిక్గా రేవంత్ రెడ్డి మిగతా మంత్రులందరికీ కూడా పూర్తి స్వేచ్ఛను ఇచ్చారు. అది మనం నిన్న కూడా దాంట్లో మాట్లాడుకున్నాం. అందువల్ల ఏంటంటే మంత్రుల శాఖల్లో ఆయన జోక్యం చేసుకోనంత వరకు మంత్రులు ఎవరు ముఖ్యమంత్రి జోలికి వచ్చే అవకాశాలు లేవు.
ఎస్
చాలా సింపుల్ లాజిక్ ఇది.
అవును.
సో ప్రజాస్వామ్యం ఎక్కువ ఉండొచ్చు Congress లో, ఎవరేం మాట్లాడుతున్నారు ఏమిటి, దానివల్ల నష్టమా లాభమా అనేది వేరే చర్చ. దానం నాగేందర్ కావచ్చు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. అది టీఆర్ఎస్లో సాధ్యమవుతుందా? సాధ్యమయ్యే అవకాశం లేదు.
లేదు లేదు.
ఒకవేళ అట్లా ఎవరైనా నోరు విప్పి తన అభిప్రాయాన్ని చెప్పినా కూడా నెక్స్ట్ డే అతను ఆ పార్టీలో ఉండే అవకాశమే లేదు. ఆ పార్టీ నుంచి వాళ్ళు భయంకరంగా గెంటి వేస్తారు. మనం ఈటల రాజేందర్ లాంటి ఎపిసోడ్స్ చూసాం కళ్ళ ముందు.
ఎన్నికల ముందు కూడా చాలా ఎపిసోడ్స్ వచ్చాయి.
అందువల్ల ఇప్పుడు వాళ్లకు నచ్చితే ఒక రకంగా ఉంటుంది సార్, నచ్చకపోతే వాళ్ళ ట్రీట్మెంట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా మనిషిని మొత్తం మాయం చేసి పారేస్తారు. అంటే మ్యాప్లో ఉండడు వాడు, వాడు మ్యాప్లో ఉండడండి.
కట్ కట్ చేసి పడేయటం.
తెలంగాణ మ్యాప్లోనే కనిపించాడు ఎక్కడ. వాడు ఎంపీకి పోటీ పోటీ చేయడానికి లేదు, ఎమ్మెల్యేకి పోటీ చేయడానికి లేదు, మొత్తం జీరో చేసే వ్యవహారాలు KCR చేస్తాడు. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఈ పర్టికులర్ రేవంత్ రెడ్డి ఎపిసోడ్లో కూడా వాళ్ళు జాగ్రత్త గమనిస్తున్నారు. KCR కూడా ఫామ్ హౌస్లో ఉండి రేవంత్ రెడ్డి కదలికలు ఏంటి, రేవంత్ రెడ్డి ఎటువంటి వ్యూహాన్ని రచిస్తున్నాడు, రేవంత్ రెడ్డి టీం ఏంటి, రేవంత్ రెడ్డికి సంబంధించిన క్యాబినెట్ మంత్రులు ఎందుకు ఇంకా తిరగబడటం లేదు, Congress లో మామూలే కదా కొట్లాటలు, కొట్లాడుకోవాలి కదా. Congress లో మామూలుగా అంతకుముందు అంతకుముందు ఆ కల్చర్ ఉండేది.
సహజంగా కుమ్ములాట్లు ఉండేవి. అవును,
ఆ కల్చర్ లేని ఒక పరిస్థితి మనం చూస్తున్నాం. మన కళ్ళ ముందు పదమూడు నెలలుగా గమనిస్తుంది ఏంటంటే రేవంత్ అలజడి లేదు, లేకుంటే రేవంత్ రెడ్డి మీద కాంక్రీట్గా ఫలానా వాళ్ళు వెళ్ళి ఫిర్యాదు చేశారు, పార్టీకి సంబంధించిన నాయకులు, లేకుంటే మంత్రుల్లోనే ఒకళ్ళిద్దరు వెళ్ళి అక్కడ కంప్లైంట్ చేశారనో, ఇటువంటివి ఏవి ఫిర్యాదులు మనకు అధికారికంగా లేవు.
ఇప్పుడు ప్రజెంట్ చిన్న అలజడి లేదు లేవు.
సరే, బీఆర్ఎస్ పార్టీ మీడియాలో లేకుంటే వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళు ఎటువంటి ప్రాపగండా చేసినా కూడా ప్రాక్టికల్గా ఉన్న పరిస్థితులు డిఫరెంట్గా ఉన్నాయి. అంటే వాస్తవాలకు వాస్తవాలు ఒక రకంగా ఉన్నాయి, వాళ్ళు వాస్తవాలకు విరుద్ధంగా ఈ క్యాంపెయిన్ మొదలుపెట్టారు. ఏది రేవంత్ రెడ్డి పని అయిపోయింది, రేవంత్ రెడ్డిని ఇంకా ఏ క్షణమైనా కూడా బీకేస్తారు పోయి ఆ ప్లేస్లో ఇంకొకరిని ఏమైనా రీప్లేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి, ఆయన పూర్తికాలం ఉండడు. ఈ మధ్యకాలం మళ్ళీ ఇంకొక క్యాంపెయిన్ ఏంటంటే రేవంత్ రెడ్డి పూర్తికాలం సీఎంగా ఉండడు, అంటే ట్వంటీ ట్వంటీ ఎయిట్ దాకా ఉండడు ఉండడు ఎందుకు ఉండడు వాళ్ళు?
అంటే ఐదేళ్ళు ఉండడానికి.
ఎందుకు వాళ్ళు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఐదేళ్ల పాటు ఉండకూడదు అనుకుంటున్నారు. ఉండడానికి కాదు ఇక్కడ, ఉండకూడదు, ఉంటే మన కొంప మునుగుతుంది, వేరే వాళ్ళైతే మనం హ్యాండిల్ చేయొచ్చు, లేకుంటే వేరే వాళ్ళైతే ఇంతకంటే సాఫ్ట్గా ఉంటుందేమో అనే ఒక రకమైన అభిప్రాయం బహుశా బీఆర్ఎస్ నాయకులకు ఉన్నట్లుంది.
కానీ మొత్తానికైతే ఒక పకడ్బందీగా ప్లాన్ ప్రకారం ముందుకెళ్తుంది బీఆర్ఎస్ పార్టీ.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ప్రతిపక్షంగా ఆ పార్టీ ఏం చేయాలో అంతకంటే బహుశా నాకు తెలిసి ఒక వంద రెట్లు ఎక్కువనే చేస్తున్నట్టు మనం భావించాలి. నిజానికి బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత చాలామంది మీ అంటే మనమందరం కూడా ఏమనుకున్నామంటే ఇంకా వీళ్ళు రాజకీయాల నుంచి అంటే యాక్టివ్ పాలిటిక్స్ నుంచి దూరం అయిపోతారనో, కేటీఆర్ అమెరికాకి వెళ్ళిపోతాడనో, Harish Rao ఆయన ఆయన దుకాణం మీద ఆయన చూసుకుంటాడనో, అంటే ఆయన ఇంకేట ఏదైనా వేరే దారి చూసుకుంటాడనో, ఇట్లా రకరకాల ప్రచారం జరిగింది.
Yes
బట్ దానికి భిన్నంగా ఏంటంటే ఆ పార్టీ ఆ పార్టీ లీడర్షిప్ కొంత మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక డైమెన్షన్ ప్రకారమే పోతుంది. అంటే ప్రజల్లో ఒక వ్యతిరేకతను సృష్టించడానికి, లేదా ఇంకొక అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన సరిగ్గా లేదు అనే విషయాన్ని ప్రచారం చేయడానికి వీళ్ళు రకరకాల ఎత్తుగడలతో మాత్రం బీఆర్ఎస్ పార్టీ వెళ్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
thank you sir. So ఇది ఖచ్చితంగా జకీర్ గారి విశ్లేషణ. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ అయితే మాత్రం పూర్తి స్థాయిలో రేవంత్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు పెద్ద ఎత్తున బిగ్ స్కెచ్ తోటి ముందుకు వెళ్తున్నట్టుగా, స్ట్రాటజికల్ గానే వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. సో మీరు కూడా నిజంగానే బీఆర్ఎస్ పార్టీ మూవ్స్ అన్ని కూడా కొంత రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నీరుగార్చే ప్రయత్నంలో భాగంగా మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.